అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు గోవర్ధన్ గౌడు, జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలము తప్పెట్ల మురుసు గ్రామంలో క్రీడా మైదానం అనేది మా ఊరికి వచ్చింది. కాకపోతే మా ఊరికి ఇవ్వలేదు. ప్రతి గ్రామంలో క్రీడా మైదానాలు ప్రతి ఊరిలో ఉన్నాయి. కిట్స్ ఇచ్చినారు, అందరికీ మైదానాలు వచ్చినాయి. కాకపోతే మా ఊరికైతే రాలేదు ఎటువంటిది. ఇలాంటి స్కూల్లో వచ్చి ఒక చిన్న స్కూల్లో ఒక వంట రూమ్ గదికి తెలంగాణ క్రీడా ప్రాంగణం అని రాసి దీనికి బిల్లులు ఎత్తుకున్నారేమో, మరి మేమైతే ఎప్పుడు ఎంక్వైరీ చేయలేదు. ఎత్తుకున్నారని అంటున్నారు. కాకపోతే మేము దాని గురించి ఏమి చూడలేదు. కాకపోతే ఇక్కడ రాసి మాకు కిట్లు ఇచ్చినారు. అన్నీ గత ప్రభుత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కిట్లు ఇచ్చినారు. ఆడుకోవడానికి ప్లేస్ లేదు మాకు. కాకపోతే చాలామంది యువకులు ఉన్నారు. చాలామంది ఇంకా కొంతమంది క్రీడా ప్రాంగణం గురించి కూడా లెటర్స్ ఇచ్చినాం కలెక్టర్ మేడంకి. వాళ్ళు సరే అన్నారు. ఊర్లోకి ఎంఆర్ఓ వాళ్ళు వచ్చింటే కూడా వాళ్ళకి లెటర్స్ ఇచ్చినాము. కానీ వాళ్ళైతే పట్టించుకోలేదు. ఒకసారి వచ్చి చూసిండ్రు. ఇక్కడ మా దగ్గర ఒక ల్యాండ్ చూపిస్తే మీకు ఇస్తామన్నారు. కాకపోతే మేము చూపించినాము. అది వచ్చేసి ఇంతకుముందే పట్టాలు ఇచ్చినారు అని ఇది రాదు, ఇది గ్రామ ప్రజలకు అవసరము, ఈ ఆటలు ఆడుకోవడానికి ఇవెందుకు, యానో స్కూల్లో ఆడుకోవచ్చు కదంటే ఇక్కడ ఆడుకుంటాం, ఇక్కడనే, ఇక్కడ ఎంత గలీజ్ ఉంది ఇక్కడనే ఆడతాము. కాకపోతే మాకంటూ ఒకటి ఇస్తే బాగుంటుంది అని సూచన చేస్తున్నాను. ప్రభుత్వం దీన్ని మన్నించి మాకు క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేస్తే ధన్యవాదాలు.
మురుసు గ్రామం, మాది తప్పెట్ల మురుసు గ్రామం. నా పేరు గద్వాల తిమ్మపట్రు. ఇక్కడ మా తప్పెట్ల మురుసు గ్రామంలో క్రీడా ప్రాంగణం అనేది ఆల్రెడీ బిల్లు ఎత్తేసారే. మరి ఆ క్రీడా ప్రాంగణం ఎక్కడుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు యువకులు అందరూ వచ్చి మా దృష్టికి తీసుకొచ్చి మీరు క్రీడా ప్రాంగణానికి సంబంధించి డబ్బులు ఎత్తేసారే, మరి క్రీడా ప్రాంగణం ఎక్కడ చూపిస్తారో చూపియండి అని మా పైన ఒత్తిడి తెస్తారు. సరే, దానికి సంబంధించిన నిధులు కానీ అవి ఎక్కడ ఏమైనాయి, ఏం దుర్వినియోగమైనాయి, దాన్ని రికవర్ చేసి ఎక్కడనో తన క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయాలని మా యొక్క యువకుల ఒత్తిడి ఉంది. మరి ఈ ప్రభుత్వమన్నా చర్య తీసుకొని మాకు ఆ క్రీడా ప్రాంగణం కల్పించాలని కోరుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.